నిధిపై సీఎం కీలక వ్యాఖ్యలు. ఏపీ ఆడబిడ్డ నిధి పథకం అమలుపై సీఎం సిబిఎన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కర్నూలు సభలో మాట్లాడుతూ పెన్షన్లు, ఉచిత సిలిండర్ ఇచ్చాం. తల్లికి వందనం, బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం అమలు చేస్తాం. అప్పటికీ పేదలు ఉంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని P4 కార్యక్రమానికి అనుసంధానం చేసి అందిస్తాం అని తెలిపారు. 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల మహిళల అకౌంట్లో ప్రతి నెల 1500 చొప్పున ఏటా 18,000 జమ చేస్తామని టీడీపీ మేనిఫెస్టోలో పేర్కొన్న విషయం తెలిసిందే.
పేదవాడు జీవితంలో పేదలుగా మిగిలిపోవడానికి వీలు లేదు. 2029 వరకు జీరో పావర్టీ సాధిస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా అందరికీ. ఒక పెన్షన్ ఇచ్చాం, ఒక రేషన్ ఇచ్చాం, తల్లికి వందనం ఇస్తాం, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఇస్తాం, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అదే సమయంలో అప్పటికి కూడా పేదలుగా మిగిలిపోతే ఏదైతే నేను చెప్పానో ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే డబ్బుల్ని, P4 కింద ఇచ్చే డబ్బుల్ని ఈ రెండు మ్యాచ్ చేసి మీ ఆదాయాన్ని పెంచే మార్గాన్ని ఆలోచిస్తాను. మీ పిల్లల్ని బాగా చదివించే ఆలోచన చేస్తాం. మీ జీవితాల్లో వెలుగు తేవడానికి నేను పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.